పొదలకూరులో ఘనంగా శ్రీ కృష్ణదేవరాయల జయంతి వేడుకలు. పొదలకూరు పట్టణంలోని నెల్లూరు రోడ్లో ఉన్న అంబేద్కర్ భవనంలో బలిజ సంఘం ఆధ్వర్యంలో సోమవారం శ్రీ కృష్ణదేవరాయల జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా శ్రీ కృష్ణదేవరాయల చిత్రపటానికి పూలమాలలతో నివాళులర్పించారు. కేక్ కట్ చేసి తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. అనంతరం ప్రాథమిక సామాజిక ఆరోగ్య కేంద్రంలో రోగులకు పండ్లు, బ్రెడ్లు అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ శ్రీకృష్ణ దేవరాయల అత్యంత ప్రసిద్ధి విజయనగర సామ్రాజ్య చక్రవర్తిని ఈయన పాలనలో అత్యున్నత స్థితికి చేరుకుందని, కృష్ణరాయలను తెలుగు మరియు కన్నడ ప్రజలు భారతదేశాన్ని పాలించిన గొప్ప చక్రవర్తిలో ఒకటిగా అభిమానిస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో బలిజ సంఘం నాయకులు ఎం కోటేశ్వరరావు, మల్లిచెట్టి శివ, కలకట్ల సందీప్, జనసేన అనిల్, లక్కాకుల అశోక్, దారం వెంకటేశ్వర్లు, కలకట్ల శ్రీనివాసులు, వల్లూరు వెంకటేశ్వర్లు, సుధా స్టూడియో సుధాకర్, కిషోర్ తదితర బలిజ సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఓకే అమ్మా. ఒక సెకండ్, అట్టే ఉండు. శివన్ అట్టే, శివన్ అట్టే.